నమస్కారం. నా పేరు లక్పతి అజ్మీరా. నేను భారత్ లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడిని, AL9 news channel MD. నేను గత 10 సంవత్సరాల నుంచి పార్టీ భారత్ లేబర్ ప్రజా పార్టీ పెట్టడం జరిగింది. ఎందుకంటే పార్టీ పెట్టి 10 సంవత్సరాల నుంచి ఎందుకు ఆగానంటే, నేను ఒకటి అనుకున్నాను, రాష్ట్రానికి ఒక మంచి గుర్తింపు తేవాలని చెప్పేసి అనుకొని నేను భారత లేబర్ ప్రజా పార్టీకి యాపిల్ గుర్తు రావాలని చెప్పేసి 10 సంవత్సరాలు పోటీ చేయకుండా ఆగాను. నాకు పోయిన 2 నెలల క్రితము పార్టీ గుర్తు వచ్చింది, భారత లేబర్ ప్రజా పార్టీ. ఈ పార్టీ రాష్ట్రానికి స్టార్ట్ చేయబోతున్నాము. మీరందరూ కలిసి ఈ పార్టీకు మీరందరూ సభ్యత్వాలు తీసుకోవాలని చెప్పేసి నేను మీకు అందరికీ సభాముఖంగా కోరుతున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి. నేను పార్టీలు లేవు అని నేను అంటలేను. పార్టీలు మనకు ఏ పని చేసినా మీకు తెలుసు. గత 100 ఏళ్ల నుంచి అన్ని పార్టీలు మనం గెలిపించుకుంటూ వస్తున్నాం. చాలా పేద ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఏ ఇబ్బంది పడ్డా వాళ్ళు మన ఓటుని నోటులో పెట్టి ఎలక్షన్లో మనకు నోటు చూపించి వాళ్ళందరూ గెలుస్తారు. కాబట్టి మన పార్టీ స్వచ్ఛంగా రాత్రింబగలు కష్టపడి ఈ పార్టీని మీరు అందరూ గెలిపించాలని, దీంట్లో సభ్యత్వాలు చేరాలని నేను మీకు అందరికీ నేను కోరుతూ, మీకు అందరూ మన పార్టీలో చేరాలని, భారత లేబర్ ప్రజా పార్టీలో అందరూ చేరి చేర్పిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రానికి మనం పోటీ చేయబోతున్నాము. దానికి నేను జిల్లా కమిటీలు, మండల కమిటీలు, మరి రాష్ట్ర కమిటీలు మనం ఈ పార్టీని వేయబోతున్నాము. పార్టీలు అందరూ చేరి మీరందరూ బలోపేతం చేస్తూ మనం ఈ రాష్ట్రానికి మంచి పని చేద్దామని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఈ పార్టీ పెట్టడం కారణం ఏంటంటే, నేను ఏ పార్టీలో లేను, నేను పుట్టిన కాడ నుంచి ఏ పార్టీలో లేను. నేను ప్రజలు రావాలని దాదాపు 30 ఏళ్ల నుంచి నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాను. నేను రాలేకుండా పోయినాను. ఎందుకంటే ప్రజలు ఏదే పార్టీలు అన్ని పనిచేస్తున్నాయి కదా, మనం పార్టీ పెట్టడం ఎందుకు అని నేను అనుకున్నా. కానీ అది కాదు, లేదు వీళ్ళు ఏం చేయరు, ఏ పార్టీ అయినా 119 సీట్లు ప్రతి ఒక్క నాయకుడు ఏ పార్టీలో గెలిస్తే ఆ పార్టీని అక్క ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ మారడానికి వాళ్ళు ఉన్నారు. కనుక నేను అనేది ఏంటంటే, కొత్త వ్యక్తులు, కొత్త మహిళలు, కొత్త వేళ్ళు ఎవరెవరు ఉన్నారో మన పార్టీలో చేర్పిస్తా కానీ పాత నాయకులు నేను తీసుకున్నానని చెప్పేసి మీకు అందరికీ సభాముఖం కోరుతూ నేను చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రానికి మనం అందరము ఈ పార్టీ భారత లేబర్ ప్రజా పార్టీ, భారత లేబర్ ప్రజా పార్టీని మీరందరూ బలోపేతం చేస్తూ మీరందరూ సభ్యతలు తీసుకొని జిల్లా నాయకులు, మండల నాయకులు అందరినీ నేను మీకు అందరికీ సభ్యత్వాలు ఇస్తాను. త్వరలో మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో మీరందరూ కూడా వచ్చి పోటీ చేసి నిలబెట్టాలని చెప్పేసి మీకు నేను మీ అందరికీ నేను రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్రాన్ని అందరికీ సభాముఖంగా కోరుతూ మీరు నేను చెప్పేదాన్ని మీరు విని మన పార్టీలో చేరి చేర్పిస్తారని మీకు అందరికీ నేను కోరుతున్నాను.